విద్యార్థులలో సృజనాత్మకత నింపేందుకు Kurnool జిల్లాలో వినూత్న కార్యక్రమం అయితే చేపట్టారు. బాలోత్సవం పేరిట విద్యార్థులకు సాంప్రదాయ కళల పట్ల అవగాహన కల్పించేందుకు భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. విద్యార్థులు సాంప్రదాయ కళల పట్ల, అదేవిధంగా సాంప్రదాయ నృత్యాల పట్ల అవగాహన ఏర్పరచుకొని వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసే విధంగా వాళ్ళను ప్రోత్సహిస్తూ దాదాపు Kurnool జిల్లాలో 3000 మందికి పైగా విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొనే విధంగా అధికారులు అయితే చర్యలు చేపట్టారు. విద్యార్థులు నేర్చుకున్నటువంటి కళలను ఈ 2 రోజుల పాటు ప్రదర్శించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ఇచ్చే విధంగా ఈ ప్రణాళిక రూపొందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా Kurnool జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు దాదాపు 3000 మందికి పైగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
I am Samrin. I am from Shaditya Vidyalayam School. I like to meet all my friends and sisters in the school. It is funny moment for me. Thank you.
How do you feeling by part?
I am feeling so happy to meet and participate this concept in this time. It is to tell about Sodi in traditional way. I am from Shaditya Vidyanilayam High School.
I am Shanvi from Aditya Vidyalayam. My character is Jhansi Lakshmi Bai. I like to participate to this program. It is a wonderful program. Thank you.
My name is Nityasri. I am studying third class. My school name is Sri Aditya Vidyanilayam. I am saying about Sita.
Dialogue తెలుగులో డైలాగ్ ఏదన్నా చెప్తా.
నా పేరు సీతాదేవి. నన్ను శ్రీ మహాలక్ష్మి అవతారంగా పిలుస్తారు. నా తండ్రి గారి పేరు జనక మహారాజు. అందువల్ల జానకి దేవి అని కూడా అంటారు. ధన్యవాదాలు.
మూడవ సంబరాలు ఇవి. దాదాపు 2020 నుంచి బాలల పండుగ నిర్వహిస్తూ ఉన్నాము. బాలోత్సవం ద్వారా దాదాపు 12 ఈవెంట్స్లో ఈ సాంస్కృతిక పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఇందులో అనేక అంశాలు సృజనాత్మకత నైపుణ్యాలను వెలికితీసే ప్రయత్నంలో భాగంగా విద్యార్థుల్లో వాళ్ళ సృజనాత్మకత శక్తి ఎప్పటికప్పుడు బయటకు రావాలనే ఉద్దేశంతో చేస్తున్న ఇది ఒక చిరు ప్రయత్నము. ఈ కళల ద్వారానే ఈ సమాజాన్ని మార్చొచ్చనే సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమం. దాదాపు Kurnool రెవెన్యూ డివిజన్ పరిధిలో 70 పాఠశాలల్లో నుంచి ఈ సాంస్కృతిక పోటీల్లో పాల్గొంటున్నారు. 2000 మంది నుంచి 3000 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొని వాళ్ళ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. దీనికోసం ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, ఆహ్వాన సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేట్, ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాల విద్యార్థులు అందరూ కూడా మినహాయింపు కాకుండా అన్ని రంగాల్లో అన్ని అంశాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇది ఇంతటి ఘన విజయము అవుతుందని కూడా మేము ఊహించలేదు. నిజంగా చెప్పాలంటే ఆ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలకు, ప్రభుత్వ పాఠశాల యాజమాన్యాలకు బాలోత్సవం కమిటీ తరఫున మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కెంగార మోహన్, బాలోత్సవం ఆర్గనైజర్.